MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. నెల్లూరు జిల్లా 6/12/2025 స్థానిక విఆర్సీ సెంటర్ నందు డిసెంబర్ 6 భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా Social Democratic Party of India Nellore జిల్లా అధ్యక్షులు షేక్ ఇమాం బాషా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు చాలా బాధాకరమైనటువంటి రోజుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని ఆ మహనీయునికి మా యొక్క ఘన నివాళులు అర్పిస్తున్నామని తెలిపారు. ఈ రోజు భారతదేశ చరిత్రలో మర్చిపోలేని మరో సంఘటన జరిగిందని, అది భారతదేశ చారిత్రక కట్టడమైనటువంటి బాబ్రీ మసీదును రాజ్యాంగ విరుద్ధంగా హిందుత్వ వాదులు కూల్చివేయడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఇది ఒకటి చీకటి దినంగా ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ఈ యొక్క దుర్ఘటనకు బాధ్యత వహిస్తూ ఈ యొక్క విధ్వంసానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మరియు బాబ్రీ మసీద్ అదే స్థలంలో పునర్నిర్మిస్తామని వాగ్దానం చేయడం జరిగింది. అయినప్పటికీ బీజేపీ పార్టీ బాబ్రీ మసీద్ రామ జన్మభూమి వివాదాన్ని తన రాజకీయ లబ్ధి కోసం తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం వేల మంది చావుకు కారణమైనది. వీటన్నిటికీ భిన్నంగా అప్పటి అత్యున్నత న్యాయస్థాన వాస్తవాలను ప్రకటిస్తూ బాబ్రీ మసీద్ ఎటువంటి ప్రార్థన మందిరాన్ని కూల్చివేసి కట్టలేదని మరియు బాబ్రీ మసీదులో చట్ట వ్యతిరేకంగా విగ్రహాలను పెట్టడం జరిగిందని మరియు బాబ్రీ మసీద్ చట్ట వ్యతిరేకంగా కూల్చివేయడం జరిగిందని, బాధ్యులకు కఠినంగా శిక్షిస్తామని ప్రకటించడం జరిగింది. అన్ని వాదనలు బాబ్రీ మసీదు పక్షాన ఉన్నప్పటికీ పావని మసీదుకు వ్యతిరేకంగా తీర్పు రావడం చాలా బాధాకరం అయినప్పటికీ ఆనాడు ముస్లింల సంయమనం పాటించడం జరిగింది. ఎప్పటికైనా సత్యమే జయం సాధిస్తుందని, మరల బాబ్రీ మసీద్ ఉదయిస్తుందని ఆశిస్తున్నాం. జై హింద్, జై SDPI కార్యక్రమానికి నాయకులు పాల్గొన్నారు.